మోసగాళ్ళు వెన్నుపోటుదారులు. ఎవరు వీళ్ళు? వీరు కత్తి కంటే కూడా చాలా డేంజర్. వెన్నుపోటుదారులు కత్తి కంటే కూడా వీరు చాలా డేంజర్. ఈ మోసగాళ్ళు కత్తి నీ శరీరాన్నే గాయపరుస్తుంది, కానీ వీళ్ళు మనస్సును గాయపరుస్తారు. శరీరం మీద గాయం చేస్తే కొన్ని రోజుల్లో అది మాయమైపోతుంది, గాయం మానుతుంది. కానీ మనస్సుకైన గాయం సచ్చిందాకా పోదు. అద్దం లాంటిదనమాట. వన్స్ పలిగితే నువ్వు ఫేవిక్విక్ పెట్టండి, ఇంకేమైనా కిక్కు పెట్టండి, అది మచ్చ అలాగే ఉంటుంది. అందుకే మితంగా ఎవరితోటైనా కలవాలి. బంధాలు చెడిపోవద్దంటే ఊరికే కలవద్దు ఎవరితోని. ఫ్రీక్వెంట్గా మన పనిలో మనం బిజీగా ఉండాలి. Very good. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మన సమాజంలో ఎదుర్కొంటున్న చాలా సమస్యల్లో వన్ ఆఫ్ the dangerous సమస్య అయిన మోసము అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. దయచేసి ఇది చివరి వరకు వినండి. ఎందుకంటే సమాజంలో వివిధ రకాల మనస్తత్వాలు గల వ్యక్తుల మధ్య మనం బతుకుతున్నాము. జీన్స్ ద్వారా పుట్టుకతో వచ్చిన గుణాలు, వాళ్ళు పరిసరాల ద్వారా నేర్చుకున్నటువంటి వివిధ రకాల గుణాలు అమాయకుల్ని బలి చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మరి అలాంటి వారి చేత మోసపోవద్దు అంటే కొంత మనము తెలివిగా, కొంత తెలివి నేర్చుకొని ఉండాలి. అది గొప్ప గొప్ప వారు ఎంతోమంది మనకు వివరించారు. అందులో నేను స్వీయ అనుభవం ద్వారా మీలాగా నేను కూడా కొన్ని మోసపోయిన సంఘటనల నుంచి అన్నిటిని కూడా సేకరించి సమాజానికి కొంత వివరిస్తే నా వాళ్ళు కొంతమంది మోసాల నుంచి బయటపడతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరంతా విని లైక్ చేసి షేర్ చేయగలరని ప్రార్థన. ఈరోజు మనము ఏ చాప్టర్ డిస్కస్ చేయబోతున్నాము? మోసము. మోసము దీన్ని ఇంగ్లీష్లో మనము చీటింగ్ అంటాము. ఫ్రాడ్ అంటాం కదా, ఫ్రాడ్, చీటింగ్ అంటాం కదా. తెలుగులో మోసాన్నే మనము కొన్ని కొన్ని ఏరియాల్లో ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారన్నమాట. అదేంటంటే ద్రోహము అంటారు.
అలాగే నక్కజిత్తుల అని కూడా అంటారు. అలాగే దగ, వంచన, దగ, వంచన, డొంక తిరుగుడు, ఇలా వివిధ రకాలుగా వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు ఈ మోసాన్ని. మోసము అంటే ఒక వ్యక్తి తన యొక్క వాక్చాతుర్యంతో కానీ, అంటే తెలివిగా మాట్లాడుతుంటాడు మోసం చేసే ఉద్దేశంతో, వాక్చాతుర్యంతో కానీ, అలాగే మాయ మాటలతో కానీ, తన నేర్పరి చేతలతో కానీ మాయ చేసి ఎదుటి వారిని మెప్పించి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న సంపదన్న దోపిడీ చేస్తాడు, తనకు కావలసిన నాలెడ్జినన్న దోపిడీ చేస్తాడు, ఏదో రకంగా తను బెనిఫిట్ పొందే విధంగా మనల్ని మోసం చేయడం జరుగుతుంది. అయితే ఎదుటి వ్యక్తి నుంచి మనం బెనిఫిట్ పొందడం తప్పు కాదు. ఎదుటి వ్యక్తి నుంచి బెనిఫిట్ పొందాలి. ఎదుటి వ్యక్తిని ఏం చేయొద్దు? పడగొట్టొద్దు, వీలైతే నిలబెట్టాలి. అంటే మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు. ఓకే, ఇప్పుడు ఒక చెట్టు ఉంది, దాని ఫలాలు దానికి రాళ్ళేసి దాన్ని కట్టెలు కొట్టి దాని అది కొమ్మలు ఇరగొట్టి పండ్లు తెంచుకునే బదులు చిన్నగా దానికి దెబ్బలు కొట్టకుండా పండ్లు తెంచుకొని నువ్వు తింటే మంచిదన్నమాట. అలా ఉండాలి. అంటే సమాజంలో ప్రతి వ్యక్తి ఒకరి మీద ఒకరు ఆధారపడి బతుకుతారు. ఒకరి నుంచి ఒకరికి లాభాపేక్షలు ఉండాలి. కానీ తను బాగుపడడం కోసం ఎదుటి వ్యక్తిని మోసం చేయడం తప్పు అన్నమాట. కాబట్టి మనము సమాజంలో గుర్తుపెట్టుకోవాల్సింది, మోసగాడి గుణం ఏంటిదంటే మోసం చేయడమే. మోసగాడి గుణం ఏంటిది? మోసం చేయడమే. అంటే వాడు మోసం చేస్తుండు అంటే దాని అర్థమైంది, వాడిది అదే గుణం. మోసం చేయడం వాడిది తప్పు కాదు. మోసపోవడం అంటే మోసపోయేలా నమ్మడం మన తప్పు, మోసపోయేలా నమ్మడం మన తప్పు, అంతే కదా. అంటే ఇక్కడ మోసానికి పునాది ఏంటిది? విశ్వాసం. అంటే వాణ్ణి నమ్మడం, మనం వాడిని విశ్వసించడం. అదే నమ్మకుండా అంటే, మీరు చిన్నపిల్లలు కాబట్టి చెప్తున్నా, ఎవరినైనా సరే ఫస్ట్ కీడంచి మేలొంచండి. భూమి మీద మ్యాక్సిమం మీకు చెడు చేయని వాళ్ళంటే అమ్మ, నాన్న, గురువులు. దాదాపు ఇక బయట వాళ్ళు ఉంటారు కొంతమంది, ఫ్రెండ్స్లో కూడా ఉంటారు, కొంత పర్సెంట్ మంచోళ్ళు ఉంటారు. మీరు ఎదుగుతుంటే మాత్రం పక్కా వాళ్ళకు జలసి ఉంటుంది. కొంతమంది మహాత్ములు, దేవుళ్ళు అంటూ మంచి వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని నిలబెట్టేటోళ్ళు ఉంటారు. ఎక్కువ మంది మాత్రం ఎవరు ఉంటారు? పడగొట్టేటోళ్ళే ఉంటారు, నిలబెట్టేటోళ్ళు ఉంటారు. కాబట్టి మనుషులతోటి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అన్నమాట ఈ మోడర్న్ డేస్లో. మరి మరి మనకు మోసం డైరెక్ట్గానే కాదు, ఆన్లైన్లో కూడా బాగా మోసాలు అంటే ఎట్ట జరుగుతున్నాయని మనకు అవేర్నెస్ ఇస్తున్నారా లేదా? మరి వినాలి, అవునా కాదా? మరి అలాగే ఇంకోటి చూస్తే నమ్మకం అంటే నమ్మకం బాగా పెంచుకోవడం వల్లనే మనం మోసపోతున్నాం. ఆ నమ్మకం పెంచుకోవడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఓసారని పిలువరు, అన్న, అక్క, చెల్లి ఇట్లా అని బయట వాడేవాడు. అలా పిలిచి మనలో బాగా మన సొంత వాళ్ళలాగా మనలో కలిసిపోతాడు, మమేకమైపోయి ఆ ప్రేమ మనలో ఆ ప్రేమ ఇచ్చుకుంటూ మనల్ని ఏం చేస్తాడు, మోసం చేస్తుంటారు. కాబట్టి ఆ మోసగాంతో కొంచెం తెలివిగా ఉండాలి. వీలైనంత వరకు అవుటర్స్ని హాయ్ సార్, హాయ్ మేడం అని రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడడమే బెస్ట్. అతి క్లోజ్గా ఉండడం, అతి అనేది ఏదైనా డేంజరే. అంటే ఏదైనా అధికమైన కొద్దీ విరక్తి పుడుతుంది. నీకు ఒక యాపిల్ ఇష్టం అనుకో, అంటే యాపిల్ పండు నీకు తినడం అంటే ఇష్టం అనుకో, ఒక యాపిల్ ఇస్తే ఎట్లుంటుంది, రెండోది ఇస్తే అంటే నచ్చుద్ది తింటావు, మూడోది అంటే ఇంట్రెస్ట్ తగ్గుతుంటుంది, ఐదోది ఇస్తే వాయకోని కక్కేస్తావు. అంటే అధికమైన కొద్దీ విరక్తి పుడుతుంది. అంటే బంధాలైనా సరే అధికంగా క్లోజ్గా, అతి క్లోజ్గా ఉండొద్దు, అవునా? మితంగా ఉంటే ఏదైనా మంచిది, తిండైనా తాగుడైనా, ఓకేనా? నువ్వు ఈవెన్ డ్రైవింగ్ అయినా, నువ్వేమైనా జ్యూసులు తాగినా, మొబైల్ కూడా చూడు అధిక వాడు, ఏదైనా డేంజర్. మితంగా వాడాలి, మితంగా కలిసి ఉండాలి ఎవరితోనైనా. అప్పుడు నీకు చెడు జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయన్నమాట. కొంచెం తెలివిగా ఉండాలి, విజిలెంట్గా ఉండాలి. అలాగే మనకు ఈ నమ్మకం, విశ్వాసం అనేది ఎక్కువగా ఉండొద్దు ఎవరి మీద, ఇది మనసులో పెట్టుకోండి. ఇంకోటి, నమ్మకద్రోహి ఏం చేస్తాడు తెలుసా? మోసం చేయడం వాని పని. ఒకటే బ్లైండ్గా పోతుంటాడు నమ్మకద్రోహి, మోసం చేసే ఉద్దేశంతో పోతూ ఉంటాడు. కానీ ఏదో ఒక రోజు ఆయన బండారం బయటపడుతుంది. అంటే వీడు ఎప్పుడు భయంతో బతుకుతాడు, సుఖంగా నిద్రపోడు, స్నేహితుల్ని కోల్పోతాడు, బంధుత్వాన్ని కోల్పోతాడు. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏం తెలుసా? తనను తాను కూడా గౌరవించుకోడు. అంటే అంతరాత్మను క్వశ్చన్ వేసుకుంటే నువ్వు బెస్ట్ అనుకో, అంతరాత్మకు తెలిసి నీకేమనిపిస్తుంది? నేను బెస్ట్ అని నీకు నువ్వు క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వస్తుంది. బయట వాళ్ళ ముందు నటించడం వల్ల వాళ్ళ కాంచి నువ్వు మెప్పు పొందొచ్చు, కానీ నీకు నీకు ఉంటుంది కదా, నువ్వు చేసిన ప్రతి తప్పు నీకేం తెలుస్తుంది? ఇన్నర్గా తెలుస్తుంది. అప్పుడు are you best అంటే ఎస్ I'm best అనేటువంటి ఆన్సర్ వచ్చే విధంగా మనం బతకాలి అన్నమాట. అంటే ఈ నమ్మకద్రోహికి ఏముండదు, నమ్మకద్రోహికి అంటే అతన్ని అతను కూడా గౌరవించుకోవడం చేయలేడు. అంటే మోసం చేసి బాగా సంపాదిస్తాడు, మోసం చేసి బాగా సంపాదిస్తాడు. ఆ సంపద శాశ్వతం కాదు. అలా వచ్చిన సంపాదన తృప్తి ఇవ్వదు. నమ్మక ద్రోహికి ఏముండదు? స్వీయ గౌరవం ఉండదు. స్వీయ గౌరవం ఉండదు అంటే అతన్ని అతడు కూడా గౌరవించుకోడు. ధూని వేస్ట్గా వాడిని మోసం చేశావు అని అంతరాత్మ అతన్ని తిడుతూ ఉంది. అంటే తనకు తెలిసి తాను మోసం చేయకూడదు కదా, తనను తాను కూడా అసహించుకుంటాడు మోసం చేసినవాడు. అవునా? మంచి చేసినవాడు ఆత్మగౌరవం ఉంటుంది, ఆత్మగౌరవం కింటాల కొద్దీ ఉంటుంది, మాట కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఏదైనా ఉంటే నానా లబాడిబా మాట్లాడేస్తాడు, కన్నింగ్ లెక్క ఉండరు. కొంచెం అలా లబాడబా ఉన్నోళ్ళు చాలా వరకు మ్యాక్సిమం కన్నింగ్ శాఖలు ఉండవు. వాళ్ళతోటి చాలా కొంచెం మనము ఈ కన్నింగ్ చేష్టలు ఉన్న వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మోసం చేయడము వల్ల తాత్కాలికమైనటువంటి లాభం ఉంటుంది, దీర్ఘకాలికంగా ఉండదు. చాలామంది స్నేహితుల్ని కోల్పోతారు, ఫ్రెండ్స్ని కోల్పోతారు, అలాగే సుఖంగా నిద్ర పోరు. అలాగే చిన్నప్పుడు చిన్న చిన్న మోసాలు చేస్తాడు, చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడు. వాడు పెద్ద అయ్యాక పెద్ద మోసగాడవుతాడు. అంటే ఇది ఒక వ్యాధి లాంటిది, ఒక క్యాన్సర్ వ్యాధి కంటే డేంజర్. ఇప్పుడు నువ్వు ఉదాహరణకు ఒక మోసగాడిని వాడు చేసిన మోసాన్ని గుర్తించినవు, ఇది నువ్వు మోసం చేసావని ప్రూవ్ చేయడానికి ప్రయత్నించినావు అనుకో, వాడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను మోసం, నువ్వే మోసం చేసావని ప్రూవ్ చేసే విధంగా నీ మీద తిరగబడతారు. మోసం చేసింది వాళ్ళు, అర్థమైందా? కాబట్టి మోసగాడు మోసం చేసినప్పుడు మ్యాక్సిమం సాల్వ్ చేసుకోవడానికి వాడి మీద మాత్రం కోపం ఉండొద్దు. కోపం ఉంటే నీ చేతిలో నిప్పు పట్టుకున్నట్టే వాడి మీద వేయాలనుకుంటే ఏమైద్ది? వాడిని కాల్చడం కంటే మనల్ని ఎక్కువగా కాల్చేస్తుంది. కాబట్టి చెడ్డవాడి వల్ల ఆల్రెడీ బాధపడ్డావు, జీవితాంతం ఎన్ని రోజులు మోస్తాం ఆ చెడుని, మన యొక్క టార్గెట్స్ అన్నీ డైవర్ట్ అయిపోతాయి. ఎప్పుడు మన యొక్క చెడు అనేది మనల్ని ముందుకు స్పీడ్గా పోనీయదు. అలాగే మోసం ఈ చేసిన వాడు ఉంటాడు కదా, వాడు సంతోషంగా ఉండడు, ఎప్పుడు భయంతో భయంతో ఉంటాడు, సంతోషంగా ఉండడు. అయితే వాడు యాక్చువల్లీ బయటికి మంచిగా ఉంటాడు, లోపల విషం, అంటే జలసీ, వాడిది ఒక కాన్సెప్ట్ వేరే ఉంటుందన్నమాట. మోసంతో వచ్చిన విజయం తృప్తి ఇవ్వదు. నువ్వు మీ ఇద్దరు ఫ్రెండ్ రన్నింగ్ చేస్తున్నారు, ఓకేనా? మీ ఇద్దరు ఫ్రెండ్స్ క్యాన్సిల్, మీ ఇద్దరు ఫ్రెండ్స్ కష్టపడి చదువుతుర్రు, వాడిని మోసం చేసి వాడికి ర్యాంకు రాకుండా చేసి నువ్వు తెచ్చుకున్నావు అనుకో, వాడిని మోసం చేసి తెచ్చుకుంటే నీకు అంతరాత్మ నీకు తెలుస్తుంది కదా, అంటే నిన్ను నువ్వు తిట్టుకుంటావు, అంటే అది నీకు తృప్తి ఇస్తుందా? Very good. అలాగే ఈ మోసగాడు ఎప్పుడు ఎవరినో ఒకరిని గాయపరుస్తాడు. గాయపరచడంలో బాధపడడు, గాయపరచడానికి బాధపడడు, ఎందుకంటే తనకు లాభం వస్తుంది. తనకు లాభం రావడమే ముఖ్యం, ఎదుటివాడు బాధపడడం ముఖ్యం కాదు. అంటే మోసగాడితోటి ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. మోసగాడు అనుమానంతో చూడబడతాడు. అలాగే వీడికి నిజమైన గౌరవం పొందలేడు, నిజమైన గౌరవం పొందలేడు. వాడు కొన్ని రోజులే పొందుతాడనమాట. అయితే యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఒక బలహీనత అనమాట. ఏంటి బలహీనత? మోసం చేయడం అనేది ఒక బలహీనత. మోసగాడు ప్రతిసారి ఎక్కువసార్లు మ్యాక్సిమం ఎప్పుడు కూడా నటిస్తూ ఉంటాడు. మోసగాడు ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాడు? నటిస్తూ ఉంటాడు. అంటే తన నిజ స్వభావం నుండి తప్పించుకుంటుంటాడు. కానీ మీకు తెలుసు, ఏదో రోజు బయటపడతాడు. అయితే మోసం ద్వారా వచ్చే విజయం తృప్తి ఇవ్వదు, చివరి వరకు ఉండదు. అలాగే వీరి జీవితం అనేది గుర్తుపెట్టుకో ఒక నాటకం. వీరి జీవితం అనేది ఒక నాటకం. వీడు ఫైనల్గా గుర్తుపెట్టుకో, మోసగాడు ఒక దొంగ నోటు లాంటివాడు. మోసగాడు ఒక దొంగ నోటు చూసావా ఎప్పుడన్నా? సేమ్ మన కరెన్సీ లాగానే ఉంటుంది. ఆ కరెన్సీ నీకు ఇప్పుడు ఒక 1000 రూపాయలు 500 తీసుకొచ్చి ఇచ్చాను అనుకో, వెంటనే నువ్వు 500 తీసుకుంటావు, అది యాక్సెప్ట్ చేస్తావు. వేరే వాళ్ళ దగ్గరికి తీసుకుపోయినప్పుడు తెలివి కల్లోళ్ళు ఏం చేస్తారు, వెంటనే దాన్ని గుర్తుపడతారు, ఇది నీకు పనికిరాదమ్మా అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు, నీకు పనిష్మెంట్ ఇస్తారు, దాన్ని చించేయచ్చు లేదా పోలీస్ కేసు పెట్టచ్చు. అంటే దాని యొక్క విలువ, నిజమైన విలువ బయటపడనంత వరకే 500కు దొంగ నోటుకి విలువ ఉంది. అలాగే ఈ దొంగ మోసగానికి కూడా బయటపడినంత వరకే విలువ ఉంటుంది. కాబట్టి ఓకే, వీడు ఎన్ని రోజులు అంటే నాణెము, దొంగ నాణెం లాంటి వాడు వీడు కూడా.
అలాగే వీరి మాటలు ఒక ఊబి లాంటివి. అలాగే నిజమైన స్నేహం వీళ్ళకాడ ఉండదు, ప్రేమ ఉండదు, అంతా స్వార్థం. ప్రతి వ్యక్తి స్వార్థజీవే. స్వార్థం ఉండాలి, కొంచెం స్వార్థం తగ్గించి కొంత మేలుతో బతకాలి. స్వార్థం ఉండాలి, ఎదుటి వ్యక్తిని ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకున్న వ్యక్తికి చెడు చేయొద్దు. నువ్వు ఉపయోగపడాలి, వాళ్ళ వల్ల నీకు చెడు జరగొద్దు. అంటే ఫ్రెండ్షిప్ కూడా అట్నే ఉండాలి, ఇచ్చి పుచ్చుకోవాలి. అంతేగాని నువ్వు లేకపోతే నేను లేను, ఓకే నువ్వు నా ప్రాణం, అంతా అబద్ధం. ఒక్కసారి పోయి ఐసీలో పడ్రి, ఎవరు వచ్చి కాపాడు, ఎవరు నీ ప్రాణం ఇస్తారో, అమ్మొత్తది నానొత్తాడు, బయట వాళ్ళు వచ్చినా కొంచెంసేపు వస్తారు, ఓ బ్రెడ్ ముక్కు ఇస్తారు, లేకపోతే కొన్ని డబ్బులు ఇస్తారు, గంట టైం స్పెండ్ చేస్తారు. ఓకే, ఒక నెల రోజులు అనుకో, ఎన్ని రోజులు వస్తారు, ఎవడు రాడు, ఎవడు ఆస్తి అమ్మిస్తాడు, ఎవరు ఎవరు అమ్మ నాన్నలే ఇస్తారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళను <clears throat> నా ప్రాణమిత్రుడు, నా అన్ని అబద్ధాలు. ఎవరో కొంతమంది ఉంటారు, నూటికో కోటికో ఒక్కప్పుడున్నాయి. ఇప్పుడు అన్ని మోడర్న్ డేస్లో అంతా మోసం రోజులు. కాబట్టి టైంను ఎవరైతే తెలివిగా వాడుకుంటారో వాళ్ళే విజయులు. ప్రతి ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి, హెల్ప్ తీసుకోవాలి, టైంని వాడుకోవాలి, టైంని నీ యొక్క డెవలప్మెంట్ కోసం వాడుకోవాలి. మోసగాళ్ళు వెన్నుపోటుదారులు. ఎవరు వీళ్ళు? వీరు కత్తి కంటే కూడా చాలా డేంజర్. వెన్నుపోటుదారులు కత్తి కంటే కూడా వీరు చాలా డేంజర్ ఈ మోసగాళ్ళు. కత్తి నీ శరీరాన్నే గాయపరుస్తుంది, కానీ వీళ్ళు మనస్సును గాయపరుస్తారు. శరీరం మీద గాయం చేస్తే కొన్ని రోజుల్లో అది మాయమైపోతుంది, గాయం మానుతుంది. కానీ మనస్సుకైన గాయం సచ్చిందాకా పోదు, అద్దం లాంటిదనమాట. వన్స్ పలిగితే నువ్వు ఫేవ్ కిక్కు పెట్టండి, ఇంకేమైనా కిక్కు పెట్టండి, అది మచ్చ అలాగే ఉంటుంది. అందుకే మితంగా ఎవరితోటైనా కలవాలి. బంధాలు చెడిపోవద్దంటే ఊరిక కలవద్దు ఎవరితోని. ఫ్రీక్వెంట్గా మన పనిలో మనం బిజీగా ఉండాలి. Very good. అయితే పాముకు పాలు పోస్తే ఏమిస్తారు? విషం వేస్తుంది. సేమ్ ఈ మోసగాళ్ళు కూడా వన్స్ నీకు డౌట్ వచ్చిందనుకో, వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని నేను చాలాసార్లు ఛాన్స్ ఇచ్చిన. ఒక దుర్మార్గుడు, నేను ఒకరోజు మా వన్ ఆఫ్ the sister వాళ్ళ ఇంటికి పోతూ 1,00,000 రూపాయలు అవసరం ఉంటే తీసుకొస్తున్నా. అతను లెక్క పెట్టిండు, మనోడే కదా అనుకున్నా. నా జేబులో మళ్ళీ రిటర్న్ ఇచ్చినప్పుడు చూస్తే, ఇంటికి వచ్చినాక నేను చూసుకుంటే 7,000 రూపాయలు తక్కువ ఉన్నాయి. తర్వాత అతని అవసరం రీత్యా ఏమైనా దొంగిలించవచ్చులే, అవసరాన్ని మనిషి అప్పుడప్పుడు అవసరాలు మనిషిని దొంగతనం చేపిస్తాయి కదా అని చెప్పి చూసిన అంటే వేరే విధంగా చెప్పిన, నువ్వు తీసుకున్నావని చెప్పకుండా ఇంకెప్పుడు ఎవరి పరాయి సొమ్ము పాము వంటిది ఎవరి తీసుకోవద్దని చెప్పినాను. కానీ చాలాసార్లు మోసం చేయడం జరిగింది. అతను చిన్న చిన్న మోసాల్ని ఉపేక్షించిన, అంటే ఇండైరెక్ట్గా నేను అతన్ని ప్రోత్సహించినట్టే. అందువల్ల ఒకరోజు నన్ను కోలుకోకుండా పెద్ద దెబ్బతీశారు. వీరి ముసుగు ఎప్పుడో ఒకప్పుడు తొలగిపోతుంది. అంటే వాళ్ళ ముసుగు తొలగిపోయినంత వరకే వాళ్ళు హీరోలు, తర్వాత ఏమవుతారు? జీరోలు అవుతారు. మోసం అంటే జరగొద్దు అంటే ఏం చేయాలి? ఎవరిని పూర్తిగా పూర్తిగా అంటే ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ, మోసగాన్ని సమర్థించే వాళ్ళు కూడా ఎవరు? మోసగాళ్ళే. మోసగాన్ని సమర్థించే వాళ్ళు ఎవరు? మోసగాడు. ఇప్పుడు నేను చెప్పిన మోసగాడు ఉండు కదా, వాడిని సమర్థించే ఇంకొక దుర్మార్గుడు ఉండు. అంటే ఇప్పుడు అతను కూడా ఏమవుతాడు? మోసగాడే. అమ్మా నాన్నలు పిల్లలు గుర్తుపెట్టుకోండి, కష్టపడి చదివిపిస్తారు. అమ్మా నాన్నది స్వచ్ఛమైన ప్రేమ, బయటి వాళ్ళదంతా స్వచ్ఛమైంది కాదు. ఓకేనా? ఏదో ఒక సెల్ఫిష్ ఉంటుంది వాళ్ళ. బయట పటారాలను చూసి మోసపోవద్దు. మోసగాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, వాడు కత్తి కంటే కూడా ఘోరం. అంటే కత్తి ఏం చేస్తుంది? అదే వీడు మనసును గాయపరుస్తాడు. చాలా డేంజర్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే వీడు తీయగా మాట్లాడతాడు, ఆ మాటల వెనుక ఏముంటుంది? మోసపూరిత ఉద్దేశం ఉంటుంది, విషం ఉంటుంది. అలాగే వారు ఎంత తెలివిగా ఉన్నా, మోస్ట్ ఇంపార్టెంట్, ఈ మోసగాళ్ళు ఎంత తెలివిగా ఉన్నా ఏదో రోజు వెరీ గుడ్. మోసగాడి మాటలు ఎలా ఉంటాయి? మోసగాడి మాటలు తీయగా ఉండి వెనుక విషం అంటే మోసపు ఉద్దేశం ఉంటుంది. కాబట్టి నమ్మొద్దు. అయితే వాడు ఎంత తెలివిగా ఉన్నా ఏదో రోజు బయటపడతాడు, పట్టుబడతాడు. అంటే ఇక్కడ నీకేమర్థమైంది? మోసగాడు కొంతకాలమే మోసం చేయగలుగుతాడు. ఓకే, మోసగాడు ఒక్కసారి వాడు నీకు మోసగాడు, అది చిన్నదే కావచ్చు పెద్దదే కావచ్చు నేరం, వాడు ఒక్కసారి గనక మోసం చేసిండు అని నీకు దృష్టికి వస్తే వాడు పక్కా మళ్ళీ చేస్తాడు. ఆల్రెడీ నేను కొంతమంది నీ దగ్గర చూసిన, నల్గొండలో ఒక అబ్బాయి గురిలో నేను విషయంలో చూసిన, పక్కా మోసగాడు. కాబట్టి చాలా తెలివిగా ఉండాలి. అయితే వీళ్ళు ముసుగు వేసుకుంటారు. జనరల్గా ఏంటంటే సైకాలజీ ప్రకారం ప్రతి మనిషి మన ముసుగేసుకొని ఉంటారు, అది వేసుకోకుండా ఎవరు కూడా ఉండరు. కానీ వీళ్ళు మాత్రం చాలా ఈ ముసుగు వేసుకొని ఇతరుల్ని కిల్ చేస్తారా, బాధ పెడతారా, వెన్నుపోటు పొడుస్తారా, మనసు నొప్పిస్తారా, ఏది చేసినా కూడా కసాయిలాగా వాళ్ళకు ద్రోహం చేసైనా వీళ్ళు బాగుపడాలని చూస్తారు మోసగాడు. మూర్తిమత్వం ప్రకారము ప్రతి వ్యక్తి ముసుగేసుకొని ఉంటాడు, అది సహజం సమాజంలో బతుకుతున్నప్పుడు. కానీ ఎదుటి వ్యక్తికి ద్రోహం చేసి బాగుపడడం తప్పు. ఎదుటి వ్యక్తికి ఇతర వ్యక్తులకు అంటే ఎదుటి వ్యక్తికి ద్రోహం చేసి బాగుపడితే తప్పు. అలాగే మన వాళ్ళకి వీలైనంత వరకు చెడు చేయకుండా బాగుపడితే తప్పులేదు. నెక్స్ట్, మోసం విషం లాంటిది, క్యాన్సర్ లాంటిదని గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అంతరాత్మను, ఆత్మసాక్షిని మోసం చేసుకోకుండా బ్రతకాలి. ఓకేనా? మనము కోపం పెంచుకోవద్దని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నిన్నెవరైనా మోసం చేస్తే వాడు నిన్ను మోసం చేశారు అని ప్రూవ్ చేయడానికి నువ్వు ప్రయత్నిస్తే, వాడు ఆ మోసం చేయలేదా అని నిరూపించుకునే ప్రయత్నంలో వాడు ఏం చేస్తారు, అసలు మోసం నువ్వు చేసినావని కూడా నిన్ను బలి చేసే అవకాశం ఉంది వాడి మాటల చేత. ఎందుకంటే ఆల్రెడీ మాటలలో చాకచక్యం, నేర్పరితనం ఉంది. అంటే వాడు మోసం చేసి నీవే మోసం చేసావని కూడా ప్రూవ్ చేసే తెలివి కూడా ఉంటుంది. కాబట్టి మోసగాడికి ఉన్న స్కిల్లు అమాయకులకు ఉండదు. కాబట్టి ఈ లోకంలో మితంగా ఎవరితోటైనా బంధుత్వాలు కలిగి ఉండి ప్రమాదాల్లో పడకుండా అతి ముఖ్యమైన విలువైన సమయాన్ని వాడుకొని మీ డెవలప్మెంట్ కోసం వాడుకోవాలని కోరుకుంటూ please like, share and subscribe. Thank you friends. నమస్తే.